హాయ్ ఫ్రెండ్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి నెబులైజేషన్ పీల్చడం చేయడం వల్ల ఉపశమనం లభిస్తుందని samantha సిఫార్సు చేసింది. దీనిని doctor Cyriac Abby Philips aka the liver doc తప్పుపట్టారు. ఇంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకొకటి ఉండదని ఆయన హెచ్చరించారు. ఈ టెక్నిక్ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను చూపుతుందని అతను చెప్పాడు. ఆరోగ్యం పట్ల samantha ఒక నిరక్షరాస్యురాలని ఆయన అన్నాడు. ఇలాంటి సలహాలు ఇస్తున్న samanthaను జైల్లో పెట్టాలని ఆయన కామెంట్ చేశాడు. తాజాగా ఈ అంశం గురించి samantha ఒక సుదీర్ఘమైన లేఖ రాసింది. గత 2 సంవత్సరాలుగా నేను అనేక రకాల ఔషధాలను తీసుకోవాల్సి వచ్చింది. నేను తీసుకోవాలి గట్టిగా సూచించిన ప్రతిదాన్ని ప్రయత్నించాను. పేరు పొందిన నిపుణులు పరిశోధన చేసిన తరువాత వారు సూచించినట్లుగా ఉపయోగించాను. ఆ చికిత్సలు చాలా చాలా ఖరీదైనవి కూడా. నేను దానిని భరించగలిగినందుకు నేను ఎంత అదృష్టవంతురాలిని. ఇంతటి ఖర్చును భరించలేని వారి గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. సాంప్రదాయ చికిత్సలు నా ఆరోగ్యాన్ని మెరుగుపరచడం లేదు, కానీ ఇవి ఇతరులకు బాగా పనిచేసి ఉంటాయని నేను ఖచ్చితంగా భావిస్తాను. చికిత్సా విధానాన్ని గట్టిగా వాదించేంత అమాయకురాలిని కాదు. గత 2 సంవత్సరాలలో నేను ఎదుర్కొన్న, నేర్చుకున్న వాటిని మంచి ఉద్దేశంతోనే సూచించాను. ముఖ్యంగా చికిత్సలన్నీ ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవే కాబట్టి వాటిని అందరూ పాటించకపోవచ్చు. అలాంటి వారికి మార్గనిర్దేశం చేయటానికి మనమందరం విద్యావంతులై వైద్యులపై ఆధారపడతాము. ఈ చికిత్స గురించి నాకు పేరు పొందిన డాక్టర్లే సూచించారు. ఆయన 25 సంవత్సరాలుగా DRDOలో సేవలందించిన ఒక ఉన్నతమైన వైద్యుడు. నేను సెలబ్రిటీగా కాకుండా వైద్య చికిత్సలు అవసరమైన వారి కోసం ఒక వ్యక్తిగా పోస్ట్ చేశాను. నేను ఖచ్చితంగా ఈ పోస్ట్ నుంచి డబ్బు సంపాదించడం లేదు. ఇదే చేయండి అని నేను ఆమోదించడం లేదు. సాంప్రదాయ ఔషధం పనిచేయని వారు మరో దారి కోసం వెతుకుతారు. అలాంటి వారి కోసం నేను ఈ చికిత్స ఒక ఎంపికగా సూచించాను. లివర్ డాక్ తనను టార్గెట్ చేయడం కంటే తన డాక్టర్తో ఇదే చర్చ జరిపి ఉంటే బాగుండేదని samantha అన్నారు. నేను ట్యాగ్ చేసిన డాక్టర్ను మర్యాదపూర్వకంగా ఆహ్వానించి చర్చ జరిపితే బాగుంటుంది. ఇద్దరు అధిక అర్హత కలిగిన నిపుణుల మధ్య చర్చ జరిగితే దాని గురించి నేను నేర్చుకోవటానికి ఇష్టపడతాను. నా ఆరోగ్యానికి సహాయపడిన చికిత్సల గురించి ఉన్న సమాచారాన్ని ఇతరులతో పంచుకొని వారికి సహాయం చేయడమే నా ఉద్దేశం. ఎవరికీ హాని కలిగించడానికి కాదు. ఇక నుంచి నేను కూడా మరింత జాగ్రత్తగా ఉంటాను. ఆయుర్వేదం, homeopathy, acupuncture, Tibetan medicine, pranic healing మొదలైన వాటిని సూచిస్తున్న వ్యక్తులు నాకు చాలామంది ఉన్నారు. నేను వాటన్నిటినీ విన్నాను, కానీ నేను మాత్రం దీనినే పాటిస్తున్నాను అని samantha చెప్పింది. కొందరి అనారోగ్య ప్రొఫైల్ని బట్టి చికిత్సలు ఉంటాయి కాబట్టి ఎవరైనా దీనిని పాటించాలంటే సంబంధించిన వైద్యుల సలహాలు తీసుకున్న తరువాతే అనుసరించడం మంచిదని కొందరు వైద్యులు సూచిస్తున్నారు. ఈ రెండు పోస్టులు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారాయి.